టాలీవుడ్ నటుడు ఆదర్శ్ బాలకృష్ణ హ్యాపీ డేస్ సినిమాతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యాడు. ఆ తర్వాత వినాయకుడు, మా అన్నయ్య బంగారం, జీనియస్, బాడీగార్డ్, గోవిందుడు అందరివాడేలే, సరైనోడు, కలర్ ఫోటో వంటి చిత్రాల్లో నటించి ప్రేక్షకుల్ని అలరించాడు. అలాగే పలు హిందీ, కన్నడ ఓటీటీ సినిమాల్లోనూ ఆదర్శ్ నటించాడు. అంతేకాకుండా తెలుగు రియాలిటీ షో బిగ్ బాస్లోనూ కంటెస్టెంట్గా పాల్గొన్నాడు. కానీ విన్నర్ కాలేకపోయాడు, రన్నరప్గా నిలిచాడు. ప్రస్తుతం పలు చిత్రాల్లో నటిస్తూ నటుడుగా ఇండస్ట్రీలో రాణిస్తున్నాడు. అయితే ఇటీవల ఆదర్శ్ ఓ రోడ్డు ప్రమాదంలో గాయపడినట్టు తెలుస్తుంది. దీంతో ఆయనకు మోకాలు దగ్గర గాయం అవ్వడంతో సర్జరీ చేయించుకున్నాడు. తాజాగా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆదర్శ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ వీడియోను షేర్ చేశాడు. ఇందులో ఆయన నడవలేని స్థితిలో కనిపించాడు. ఓ కర్ర సహాయంతో నడుస్తూ తన పరిస్థితిని వివరించాడు. అలాగే నా మొదటి 10 రోజులు ఏసీఎల్లో నెలవంకను చూశాను. ఆ తర్వాత ఒక ఈత కర్ర, ఒక జర్నల్, కొన్ని పుస్తకాలు, నా ల్యాప్టాప్, ట్రైనింగ్ స్కేల్, మొత్తం ప్రోటీన్ ఉన్న ఫుడ్ని మాత్రం తినేస్తూ బతికేశాను. సర్జరీ వల్ల ఇవన్నీ చేయాల్సి వస్తుంది అనే క్యాప్షన్ జత చేశాడు ఇన్స్టాగ్రామ్లో. ప్రస్తుతం ఆదర్శ్ పోస్ట్ వైరల్ అవుతుంది. అది చూసిన నెటిజన్స్ త్వరగా కోలుకోవాలని, స్ట్రాంగ్గా మళ్ళీ సినిమాలకు నటించాలని కామెంట్ చేస్తున్నారు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.